అమ్మాయిని కూర్చోబెట్టి వాక్యం చెప్పేవాడట. అమ్మా, నీ తల్లిదండ్రులు నీ తోబుట్టులందరూ కూడా చర్చికి వస్తున్నారు కదా, నువ్వు ఒక్కరిదానివే రావటం లేదు, మరి ఆదివారం హాస్పిటల్ సెలవే కదమ్మా, రెండమ్మా అంటే అనేదంట. పాస్టర్ గారు, ఆదివారం ఒక్కరోజు కదా, ఫ్రెండ్స్ తిరగ తిరగాలి కదా, ఎంజాయ్ చేయాలి కదా, వారం అంతా డ్యూటీ కదా అంటే ఆ ఆమె అనేదట, అలాగనేదట. పాస్టర్ గారు అనేవారంట, అమ్మా ఇదిగో మరణం మన చేతుల్లో లేదు, ఏంటంటే మరణం మన చేతుల్లో లేదమ్మా అని చెబితే ఆవిడ హేళనగా మాట్లాడితే ఏమన్నదని తెలుసా? మరణం ఎప్పుడు వస్తుందో నాకు తెలుసు డాక్టర్ గారు, నేను మరణం వచ్చే ముందు నా దగ్గర ఒక ఇంజక్షన్ ఉంది, ఒక కొద్ది నిమిషాలు బ్రతికే ఒక ఇంజక్షన్ ఉంది, ఆ ఇంజక్షన్ చేసుకుంటాను, మిమ్మల్ని పిలిపించుకుంటాను, నేను వాక్యం చెప్పించుకుంటాను. ఆ కొన్ని నిమిషాల్లోనే నేను వాక్యం విని మారు మనసు పొంది పశ్చాత్తాపం పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందేసి దేవుని బిడ్డనైపోయి పరలోకం వెళ్ళిపోతానండి అన్నదట. ఇంక పాస్టర్ గారు ఏం చెప్తారు చెప్పండి? బైబిల్కి విరోధంగానే కదా మాట్లాడితే. సర్లేమ్మని వదిలేశారు. ఆమె ఒకసారి సడాన్గా చనిపోయిందట యాక్సిడెంట్లో. ఎక్కడంతా నీకు టైం టర్నింగ్ తిరిగేటప్పుడు మరి అమెరికా దేశాల్లో చాలా స్పీడ్ వెళ్ళిపోతాను, నేను ఇల్లు చూడలేదు చెప్పుకున్న మాటే, చాలా స్పీడ్గా వెళ్ళాలట. టర్నింగ్లో ఈమె టర్నింగ్ తిరిగిపోతే ఆతను చుక్కో కారు వచ్చి టీకేసింది, స్పాట్లో చనిపోయింది. టైం ఉందా మా చెప్పండి, టైం ఉందా? ఏమంది? నా కొద్ది నిమిషాలు బ్రతికే ఇంజక్షన్ ఉంది, చనిపోయే పరిస్థితి వస్తే ఇంజక్షన్ చేసుకుని నేను రక్షించబడతానన్నది. మరణం అనేది చెప్పి రాదు, సడాన్గా వస్తుంది. ఏమైపోయింది? పరలోకానికి వెళ్ళకపోయింది, నరకానికి వెళ్ళిపోయింది. చూసారా? సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. చాలాసార్లు మనం అనుకుంటాం, ఈ వారమే కదండి వచ్చే వారం వస్తాం, ఈ శుక్రవారం కదా మరలా శుక్రవారం వస్తాం, ఈ ఆదివారం కదా మరలా ఆదివారం వస్తాం అనుకుంటాం. లేదు పిల్లరా, మానవుని యొక్క ప్రాణం ఎప్పుడు పోతుంది ఎవరికి తెలియదు.